ఉమ్.
మళ్ళీ హలో, మళ్ళీ మీరెందుకు పాడతారు ఇంత పొడుగు? అది వా వి కావాలి. వా
కలకత్తా పూరి రీ.
రేలా రే రేలా ఏదో.
ఎవరిది?
ఏయ్,
ప-
నా గుండె లయలోన పాడవే పాడవే కోకిలా.
ఆడుతూ పాడుతూ పరవశించు జన్మ జన్మలా లా లా లా.
లాన వస్తుంది మళ్ళా. రి- లాన వస్తుంది లాన.
కృష్ణవేణి నీ లంగ ఓని చూస్తుంటే నిల్వదే అంతే కదా.
నిలవదే నా మనసు.
లే లేపేసుకోండి, లే లేపి పడేసుకోండి. ఆహా, లేపి కుర్చీ లేపేసుకోమన్నారు. ఇది అడ్డున్నది కదా ఒకటి.
కోన తుల్లిపాయ అంతే.
ఉ- ఊ- ఉయ్యా ఊగాల ఏదో.
ఇరిలో
ఓహో జగమే ఊగెనుగా సాగెనుగా గా.
వాళ్ళు ఇప్పుడే
మాదమ్మా మాది.
మనకి
మా మా ఇప్పుడు పాడండి ఇక.
నీలాగా.
ఇది మంచిగా లేదు అసలుకి.
గా.
దంచు దంచు బాగా దంచు. చిన్నదానా ఆశ పెట్టేసి పోమాకే కుర్రాదానా. నా
ఏమైతుంది?
శ్రీరామరాజం శంభలింగ.
గల్లు గల్లు మని సిరిమూవల్లే చినుకై సాగగా.
ఏముంది?
మేము పాడాం కదా.
సీతాలమ్మ ఈ మరుపురాని రేయి వెన్నెల.
సంత మధుమాసంలో విరబూసేనా.
ఉన్నా నాకీ వేళ నీలో నేనున్నట్టుగా అనిపిస్తూ ఉందే వింతగా, ఏదైనా చేస్తా నమ్మేట్టుగా.
తినవా? వాన నీటిలో
పడవ ప్రయాణం తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం.
అయ్యో వాడుతుంది.
కోవయ్యా
రవితేజ కిరణమై నీ శరణు కోరుతూ శరణలను చెరగి తలుపు తీసరా బాబా.
అబిలమ్మ జోల పాడనా ఇలా రాజుకొమ్మ జాగలియర్కే ఎలా.
లా హిందీ పాట.
గురు ప్రేమ కోసమేరా జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించాను దీన్నే, కాదంటుంది నన్నే. చెప్పమ్మా మనసే నీకేదో చెప్పాలంటుందా, నిన్న మొన్న ఈ వైనం నాలో లేదమ్మా. మగధీర ధీర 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 మగధీర ధీర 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 ధీర.
వింతగాథ విను రింగ వచ్చేసాను. రింగ రాన.
ఆ, రోజావే.
అయిపోలే ఇంకా. రాగాలే రువ్వే రోజావే నాలో కదిలే భావాలే ఏలా లా ఆగవమ్మ జరిగే వేడుక కనులార చూడవమ్మా. పండుగొచ్చిందో నెలజాండి ఎవరంటే ఎట్టమ్మా వివరాలే గుట్టమ్మా చికుబుకు చికు చిన్నోడోయమ్మా కోనే వర్ణం వర్ణం సేన్లే రవికుల రఘురామ మాక
సమయం.
జీవితం ఒక చదరంగం బంధం ఒక రణరంగం అన్నట్టే నా ముంగిట నిలిచారు.
సత్యవీరమ్మ అయితే ఒక ముక్క కూడా వస్తలేదు.
జన.